గారు, కృష్ణారెడ్డి గారు, మనం యుద్ధంకి సంబంధించి చాలా రోజులుగా మీరు, రమేష్ కన్నెగంటి గారు, ఇంకా మేజర్ భరత్ రెడ్డి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఒక రకంగా మీరు మీ కంట్రిబ్యూషన్ అర్ధరాత్రి అయితే అర్ధరాత్రి, ఉదయం అయితే ఉదయం వచ్చి ప్రజల్ని సెన్సిటైజ్ చేయటం, మన వ్యూహాలు ఏమై ఉండొచ్చు, అలాగే మనం ఎలా పైచేయి సాధిస్తున్నాము, తర్వాత మన యొక్క ఆయుధాలు, మన యుద్ధ ట్యాంకులు, మన యొక్క కెపాసిటీ, మన యొక్క స్ట్రెంగ్త్, వాటిని అద్భుతంగా వివరించారు సార్. అంటే ఇప్పుడు ట్రంప్ వైఖరి పైన మనం మాట్లాడుకుంటున్నాం. అసలు ట్రంప్ ఎందుకు ఎలా వ్యవహరిస్తున్నాడు, ట్రంప్ ఎందుకు మన ఇండియా అంటే అక్కసని?
యాక్చువల్లీ సతీష్ గారు, ట్రంప్ కంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీవీ నైన్కి, specially ten టీవీకి, Ten TV specially Satish గారికి.
Ten TV సార్.
సో మీరు గత పది రోజులుగా పదిహేను రోజులుగా సెన్సిటైజేషన్లో కానివ్వండి, మనం మన దగ్గర ఎలాంటి ఎక్విప్మెంట్ ఉంది, మనం ఎలా పోరాడగలుగుతున్నాం, ఎలా స్ట్రాటజీ ఏం చేయగలుగుతున్నాం, ఇండియా చేయగలదా అని అన్నప్పుడు మనం కంప్లీట్ కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగాము మన ప్రేక్షకులకి. సో అదే కాకుండా మీరు అన్నట్టుగా డే ఇన్ డే అవుట్ మీరు అంటే కంప్లీట్గా నేషనల్ ఛానల్స్తో పాటుగా మీరు కూడా కాంపిటీ కాంపిటీషన్తో కవరేజ్ ఇవ్వటం జరిగింది. First of all as a వెటరన్గా as a వెటరన్గా యా
War బ్రేకింగ్లో ten war బ్రేకింగ్లో ten TV ముందుంది సార్ ఈరోజు. అంటే వార్కి సంబంధించి ఏదైనా ఇంట్రెస్టింగ్ వార్త చూడాలంటే టెన్ టీవీకి వస్తున్నారు,
అవును,
ఎస్
అటు యూట్యూబ్లో టెన్ టీవీని ఫాలో అవుతున్నారు. అంటే మేము అంత అంత పగడ్బందీగా, అంత కమిటెడ్గా అంత కమిటెడ్గా not bother about T R P so and so, we we the media as a respect, as a commitment మనం చెయ్యాలి, ఇది మనం నిలబడాలి, మన బాధ్యతగా మనం నిలబడాలి అనేదే మా ఛానల్ ఉద్దేశం సార్.
ఖచ్చితమైన ఖచ్చితమైన very good sir, very good.
సో అందుకనే వెటరన్గా మేము ఏం చేయొచ్చు అనే ఉద్దేశంతోనే మేము కూడా మీకు సపోర్ట్గా ఉన్నాము. కంప్లీట్ అప్డేట్స్ ఇస్తూ ప్రాక్టికల్గా irrespective of political, irrespective of anything in the national interest and మనం ముందుకు తీసుకెళ్ళాము.
Yes sir, obviously sir.
మనం ఏం మాట్లాడుకుంటున్నాం అది జరిగింది రియల్గా. సో అంత దగ్గరగా మనం ప్రేక్షకులకు చెప్పగలిగాం. సో ఏది ఏమైనప్పటికీ ఇక ట్రంప్ ఎందుకు ఇలా అని అన్నప్పుడు తప్పకుండా అమెరికా ఇలాగే ఉంటుంది అనేది మనం చాలా రోజులుగా భావిస్తున్నాం. అండ్ మీకు తెలుసు, ఆ రోజు చావు దెబ్బ తగిలిన తర్వాత యాక్చువల్ ఒపీనియన్స్ ఏంటి అని అంటే వీళ్ళు ట్రంప్ దగ్గరికి వెళ్ళారు, మనం వెళ్ళలేదు. We we did not go to them actually. So ఆ తర్వాత రిక్వెస్ట్ చేయటము, బెగ్ చేయటము, సరే నేను మాట్లాడతాను ఏదో అని వాళ్ళకు కమిట్మెంట్ ఇవ్వటం జరిగింది. కానీ మనకి కమిట్మెంట్ ఇవ్వకుండానే, అండ్ ఇంకొకటి ఆ రోజు లెవెన్ ఓ క్లాక్ నుండి త్రీ థర్టీ వరకు హాట్ లైన్ కనెక్షన్ కోసం ప్రయత్నం చేశారు. హాట్ లైన్ కనెక్షన్ దొరకలేదు. త్రీ థర్టీ తర్వాతనే డీజీఎంఓకి సంపర్కం జరిగింది. ఆ తర్వాతనే ఈ సీజ్ ఫైర్ అనౌన్స్మెంట్ జరిగింది. అండ్ ఆ తర్వాత Trump around four thirty five o'clock tweet చేయటము, తర్వాత సిక్స్ ఓ క్లాక్ మన ఫారిన్ సెక్రటరీ మేస్త్రి గారు వచ్చి అనౌన్స్ చేయటము, ఇవన్నీ కూడా ఒక ప్రాసెస్లో జరిగిపోయాయి అన్నమాట. సో ఈ ప్రాసెస్లో జరిగిపోయినప్పుడు ఇంకా కొందరు మన వాళ్ళు మేస్త్రి గారిని కూడా ఇది అంటే సి భారతదేశం ఎప్పుడు కూడా డిస్ట్రక్షన్ని అంటే డిస్ట్రక్షన్ సైడ్ మొగ్గు చూపదు, పీస్ లవింగ్ కంట్రీ. సో డెఫినెట్గా పాకిస్తాన్ని ఈవెన్ సెకండ్ డే కూడా మనము విధ్వంసం చేయాలనుకుంటే చేసేవాళ్ళం. So whatever we did ప్రపోర్షనేట్గా మనం చేయగలిగాం. అండ్ ఇంకొకటి, ఎప్పుడైతే కిరానా హిల్స్, మనకు తెలియదు కిరానా హిల్స్ ఎక్కడ ఉందో అనేది, మన పైలట్స్కి తెలియదు, మన వాళ్ళకి తెలియదు.
అవును.
కానీ ఒకే ఒకటి ఎయిర్ బేస్లో వెళ్ళాలని చేశారు. కానీ ఇప్పుడు ఇప్పటికీ కూడా పాకిస్తాన్ ధ్రువపరచటం లేదు. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకి అర్థమైంది. ఆ ఇబ్బందులతోనే అమెరికాకు వెళ్ళి బెగ్ చేయటం జరిగింది. ఆ విధంగానే మనము సీజ్ ఫైర్కి ఒప్పుకోవటం జరిగింది. అండ్ ఆ తర్వాత కూడా సతీష్ గారు, ఈవినింగ్ వాళ్ళు seven thirty eight o'clock మళ్ళీ అగ్రెషన్ అగ్రెషన్ స్టార్ట్ చేశారు. అప్పటికి కూడా మన వాళ్ళు రెడీగా రిటాలియేషన్ చేశారు. ఆ రోజు పదహారు బంకర్స్ని మనం కొట్టగలిగాం. సో ఆ విధంగా అంటే ఆ ఒక్కరోజు కూడా వచ్చి ఉంటే ఇంకా డిస్ట్రక్షన్కి వెళ్ళేది. సో భగవంతుడు వాళ్ళని కాపాడాడే అనుకోవాలి.
ఓకే.
సో ఇప్పుడు ఇండియాలో ఉండేటటువంటి ప్రేక్షకులు కూడా ఇక్కడ ఇప్పటి వరకు ఏం జరిగిందో అదే గొప్పతనం యాక్చువల్లీ. ఇకపైన ఉంటే మళ్ళీ డిస్ట్రక్షన్ సైడ్ వెళ్ళే వాళ్ళము.
అంటే మేము యుద్ధం ఆపానని అన్న ట్రంప్ మళ్ళీ నేను ఆపలేదు చెప్పానని నిన్న మాట మార్చుతున్న పరిస్థితి ఉంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో నేను ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, నేను అంటే నేను చెప్పి ఉండొచ్చు, ట్రేడ్ లింక్ చేసి ఉండొచ్చు, పాకిస్తాన్తో మాట్లాడాను, ట్రేడ్కి ఒప్ప ఒప్పందం జరిగింది, ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో ఏది ఏమైనా సార్, మనం ఈరోజు ఈ ఓపీ సింధూర్ తర్వాత ఒక పవర్ఫుల్ డిఫెన్స్ కంట్రీగా మనం రాణించాము. ఈరోజు మన డిఫెన్స్ మార్కెట్కి ఏదైతే ఉందో అది అనూహ్యంగా స్ట్రెంగ్త్ పెరిగింది. అండ్ మన బిజినెస్ చెప్తున్నాను కదా, రానున్న కొన్ని రోజుల్లో డిఫెన్స్లో
ఆ నేపథ్యంలో చైనా అమెరికా కూడా కన్ను కొడుతుందని ఇప్పుడు సమస్య ఏంటంటే మనకు మనకు డిమాండ్ పెరగడం.
యా అండ్ ఇంకొకటి, మనకి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్నప్పుడు కూడా అమెరికా కొన్ని ఇబ్బందులు పెట్టింది.
ఓకే.
అయినప్పటికీ కూడా మనం ముందుకు వెళ్ళాం, కొన్నాం. And out of three squadrons ఒక స్క్వాడ్రన్ ఎక్విప్మెంట్ మాత్రమే మనం కొనగలిగాం. ఏది ఏమైనా కూడా మనం ఈరోజు ఒక సక్సెస్ఫుల్ డిఫెన్స్ ఫోర్సెస్గా, డిసిప్లిన్డ్ డిఫెన్స్ ఫోర్సెస్గా, ఆ తర్వాత ప్రపంచంలోనే నాలుగో ఐదవ అంటే ఆ ర్యాంక్లో లేకుండా ఈరోజు ఫస్ట్ సెకండ్కి వచ్చేటటువంటి ప్రయత్నంలో మనం ఉన్నాం.
Right
And definitely we proved that India can do whatever he can do అనేది మనము నిరూపించాం ప్రపంచానికి.
right రైట్ డివెంట్.
సతీష్ గారు.